రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలన నడుస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మూడు ప్రధాన కారణాలు. అందులో కూడా బీసీలు తిరుగుబాటు చేసి కేసీఆర్ని ఓడించేటటువంటి ఒక కార్యక్రమం, అదేవిధంగా విద్యాధిక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా పోరాటం చేసి ప్రభుత్వాన్ని మార్చడం. దీనికంటే ముఖ్యమైనటువంటి కారణం ఒకటి ఉంది, అది ఇవి అయిన తర్వాత నేను చెప్తున్నాను. మొట్టమొదటిది ఏంటంటే బీసీ సబ్జెక్టు. కాంగ్రెస్ పార్టీ ఈ గత ఇరవై రెండు నెలలుగా నానుస్తున్నటువంటి నలభై రెండు శాతం పర్సెంట్ బీసీ రిజర్వేషన్ అంశమే. ఇది ఎప్పుడైతే మేము కులగణన అనేటటువంటి జడ్జిమెంట్ తీసుకొచ్చినామో అప్పటి వరకు కూడా, అంటే దాదాపు పన్నెండు పదమూడు నెలల వరకు బీసీ సిస్టమ్ ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ అనేటటువంటి దాన్ని ఒక్క అడుగు కూడా ముందుకు వేయించలేదు. తర్వాత కులగణన వచ్చిన తర్వాత ఏదైతే ఉద్యమ నాయకులు ఏమేమి చెప్తున్నారో అందులో బీజేపీ నాయకులు ఉండరు, కాంగ్రెస్ నాయకులు ఉండరు, వాళ్ళు చెప్పినట్టు మేము చేస్తున్నాం అనేటటువంటి యాక్టింగ్ చేసి టైంపాస్ చేసి నేషనల్ ఇమేజ్ కొరకు నేషనల్ ఎజెండాగా దాన్ని తీసుకొచ్చినట్టు యాక్ట్ చేసింది తప్ప నలభై రెండు శాతం సాధించడానికి ప్రాక్టికల్ పని మాత్రం చేయలేదు. దీనికి లాబింగ్ కానీ అదేవిధంగా సాధించేటటువంటి చిత్తశుద్ధి మాత్రము చేయలేదనేటటువంటిది మా స్థిరాభిప్రాయము ఈ సందర్భంలో ప్రకటిస్తున్నాము. సరే, నేషనల్గా బీజేపీ గవర్నమెంట్ ఏదైతే బీజేపీ డిఎన్ఏలో రిజర్వేషన్ సిస్టమ్కు వ్యతిరేకం కాబట్టి అది దానికి అడ్డుపడుతుంది, అడ్డుపడ్డది. అదేవిధంగా ప్రోటోకాల్ సిస్టము, లీగల్ సిస్టమ్ను కూడా వయలేట్ చేసి ముందుకు పోయేటటువంటి కార్యక్రమాలు కూడా చేసింది అనేటటువంటి దానికి రీసెంట్గా ఉన్నటువంటి అసెంబ్లీ బిల్లు అనేటటువంటిదే మనకు ప్రత్యక్ష ఉదాహరణ. ఎందుకంటే ఆర్డినెన్స్ తీసుకొచ్చిండ్రు. గతంలో బీసీ బిల్లులను రెండు బిల్లులను యూనియన్ గవర్నమెంట్కు రాష్ట్రపతి కొరకు ఆమోదం కొరకు పంపించారు. అదొక ప్రాసెస్. అది దాని కొరకు తదనంతర చర్యగా ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. గవర్నర్ దాన్ని ఆమోదించకుండా ఢిల్లీకి పంపించాడు. ఇది కొంత వివాదాస్పదమే కానీ దీనికి కొంత జస్టిఫికేషన్ చూపించడానికి ఒక అవకాశం ఉండేది. అయితే ఇప్పుడు ఏంటిదంటే రాష్ట్ర అసెంబ్లీ గతంలో తీసుకున్నటువంటి ఒక నిర్ణయం మీద ఏకాభిప్రాయంతో బిల్లు తయారు చేసింది. బిల్లు తయారు చేసిన తర్వాత ఇంతవరకు దేశ చరిత్రలో ఎక్కడ కూడా రీక్లారిఫికేషన్ కొరకు అడిగేటటువంటి ప్రాక్టీస్ ఉంది తప్ప దాన్ని ఇండెఫినెట్గా పెండింగ్ పెట్టడమే అనేటటువంటి ప్రాక్టీస్ అయితే ఇంతవరకు జరగలేదు. మరి దీని కారణంగా ఇప్పుడు బీసీ రిజర్వేషన్స్ అనేటటువంటిది త్రిశంకు స్వర్గంలో ఉన్నాయి. యాక్చువల్గా కాంగ్రెస్ అనేటటువంటి చేసినటువంటి ప్రాక్టీస్ను తెలంగాణ బీసీ సంక్షేమంగా మేమేమీ యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకు యాక్సెప్ట్ చేయలేదంటే ఇప్పుడు చేసేటటువంటి వాళ్ళ లైన్ మొత్తం ఏంటిదంటే జీవో ద్వారా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ కొరకు ప్రాసెస్ చేస్తుంది. ఈ జీవో ద్వారా చేసేటటువంటి కార్యక్రమం చెల్లుబాటు కాదు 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 అని మేము మొదటి నుంచి కూడా చెప్తున్నాం. ఎందుకంటే ఈ పని ఈయన నలభై రెండు శాతం ఇచ్చిండు, కానీ ఎన్టీ రామారావు అయితే నలభై నాలుగు శాతం ఇచ్చిండు, జీవో ద్వారా ఇచ్చిండు. కానీ ఏంటిది లాభం జరగలేదు, అప్పుడు కొట్టేసేసినాయి. ఇప్పుడు కూడా ఏంటిదంటే ఉన్న ప్రాక్టీస్ ఏంటిది, ఈ జీవో ద్వారా ఒక ఒక లూప్ లైన్ ద్వారా ఫార్టీ టూ పర్సెంట్ కొరకు కాంగ్రెస్ పార్టీ పోతుంది. ఏం లూప్ లైన్ అది? ఎన్నికల కమిషన్కు సిస్టమ్ మొత్తం తయారు చేసి ఏదో గురువారం రాత్రో శుక్రవారం రాత్రో నోటిఫికేషన్ తయారు చేసేసి దాని ద్వారా ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చేసేద్దామనేటటువంటి లూప్ లైన్ ద్వారా పోతుంది. అది దొడ్డి మార్గం. అది ఈ దొడ్డి మార్గంలో గతంలో కేసీఆర్ అవలంబించిండు. దేని కొరకు అవలంబించిండు? బీసీల రిజర్వేషన్ తక్కువ చేయడానికి కొరకు అవలంబించిండు. అది వీళ్ళు బీసీల రిజర్వేషన్ పెంచడానికి కొరకు అదే పద్ధతిని యాక్సెప్ట్ చేస్తూ వాళ్ళు ఎలక్షన్ కమిషన్కు పంపించేసేసి నోటిఫికేషన్ శుక్రవారం రాత్రి శనివారం తెల్లవారుజామున వచ్చేసేస్తే సోమవారం దాకా కోర్టులకు పోవు. ఆ సోమవారం రోజు లోపల ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ కూడా ఇస్తుంది. ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఏ కోర్టు కూడా అడ్డుపడదనేటటువంటి ఒక ఆలోచనతోటి ఈ ప్రాసెస్ చేస్తుంది. ఇది టెంపరీగా మనకు కనిపిస్తుంది, వస్తుండొచ్చు కూడా. అయితే ఇక్కడ ఏంటిదంటే ఉన్న ప్రాక్టీస్ ఏంటిదంటే ఈ రకంగా గతంలో మహారాష్ట్ర గవర్నమెంట్లో ఈ రకంగా జరిగిన తర్వాత కూడా ఎలక్షన్స్ అయి గెలిచినటువంటి జిల్లా పరిషత్లను కూడా కోర్టులు కొట్టేసేసి వాపసు పంపించేసినాయి. కాబట్టి ఈ ప్రాక్టీస్ మేము ఒప్పుకోలేదు. మేము అయినా కానీ ఏంటిదంటే ఒక అడుగు దీనికి ఒక కొంత కాంక్రీట్ బ్యాక్గ్రౌండ్ జరిగింది కాబట్టి, ఏం కాంక్రీట్ బ్యాక్గ్రౌండ్? కులగణన జరిగింది. ప్రాపర్ ఫార్మేట్ ప్రకారము హైకోర్టు పర్యవేక్షణ లోపల కొన్ని గైడెన్స్ను ఫుల్ఫిల్ చేసింది అది. కాబట్టి దీనికి యాక్సెప్ట్ చేయడానికి కొరకు క్వశ్చన్స్ చేయడానికి కొన్ని పరిమితులు కోర్టుకు ఉన్నాయి కాబట్టి ఆ ప్రకారం కొత్త సిస్టంలో వచ్చింది కాబట్టి, అంతేకాకుండా రాష్ట్రపతి దాకా ప్రాసెస్ ప్రోటోకాల్ ప్రాసెస్ పోయింది కాబట్టి దీంట్లో కోర్టులకు ఒకటటువంటి నిర్బంధం కలిగే అవకాశం ఉంటుందేమనేటటువంటి ఒక ఆలోచనతోటి ఈ జరిగే అవకాశాన్ని మనం ఎందుకు పోగొట్టాలన్నట్టు మేము దాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రాసెస్ను మేము యాక్సెప్ట్ చేసుకుని మేము ముందుకు పోతున్నాం. అది అయితే ఏంటిదంటే ఇక్కడ గవర్నర్ అనేటటువంటి సిస్టమ్ ఏదైతుందో ఇండెఫినెట్గా పెండింగ్ చేస్తుంది. యాక్చువల్గా గవర్నర్ చేసే నిర్ణయాల మీద మాకు కానీ ఎవరికి కానీ ప్రోటోకాల్ సేఫ్ వ్యవస్థల మీద కామెంట్ చేసే రైట్ లేదు.
కాకపోతే ఎంతకాలం ఎంతకాలం ప్రశ్నించకుండా ఉంటాము? జవాబుదారీతనం లేనటువంటి ఈ రాజ్యాంగ వ్యవస్థలో ప్రజల బా ప్రజాబాహుల్యంలో ఉన్నటువంటి మేజర్ అంశంలో కూడా పెండింగ్ పడితే వచ్చే తిరుగుబాటు అనేటటువంటిది కూడా ఉంటుందని చెప్పేసి రాజ్యాంగ వ్యవస్థలను కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎంతకాలం మౌనం ఉండదు. నేపాల్లో జరిగింది ఏంటిది? ప్రజా తిరుగుబాటుకు కాదేది అనారం. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, మీరు మీ పరంగా మీరు మిస్టేక్ చేయొద్దు. ఎందుకంటే గతంలో ఇప్పుడు ఒక బీజేపీ ఎంపీ ఏం చెప్పిండంటే గవర్నరు ఆటోమేటిక్గా అది ప్రెసిడెంట్ పంపుతారు తప్ప యాక్సెప్ట్ చేయడం అనేటటువంటి దానికి ఒక లైన్ ఇచ్చిండు. ఆ సంకేతం ప్రకారమే జరిగింది. అంటే ఇక్కడ యూనియన్ గవర్నమెంట్ తన కబంధ హస్తాల నుంచి బీసీ రిజర్వేషన్లను ప్రివెంట్ చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఇటువంటి చర్యలు ప్రజలు గతంలో లాగా లేరు. బీసీలు అప్రమత్తులు అవుతుండ్రు, చైతన్యవంతులు అవుతుండ్రు. చైతన్యం చేసినటువంటి రాజ వ్యవస్థ మొత్తం కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. కాబట్టి ఇప్పటికైనా కానీ మీరు ఈ దొంగ చర్యలు మానుకోకపోతే మీరు మొత్తము ఏదైతే గతంలో రెండు శాతం ఓట్ల నుంచి మొదలైనో ఆ రెండు శాతం పోయేటటువంటి పరిస్థితి డెఫినెట్గా వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక నెక్స్ట్, విద్యాధిక నిరుద్యోగులు తిరుగుబాటు చేసేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిండ్రు. తిరుగుబాటు చేస్తే ఏమైంది? నోటిఫికేషన్ చేసిండ్రు, మంచి పని చేసిండ్రు, స్వాగతిస్తున్నాము. అయితే మరి మీరు ఏం చేస్తున్నారు? మీరు గ్రూప్ వన్లో కూడా జరిగింది ఏంటిది? మనం మొన్న చూసినాము. మూడు కోట్లు కావాలని చెప్పి అడిగినటువంటి వీడియోలన్నీ కూడా వైరల్ అవుతున్నాయి. ఇదేనా మీరు చేసే నిర్వాహకం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఇక ఆఖరి సబ్జెక్టు, అన్నిటికన్నా ముఖ్యమైన సబ్జెక్టు, ఈ ప్రభుత్వం మారడానికి, కొత్త ప్రభుత్వం రావడానికి, ఉన్న ప్రభుత్వం పోవడానికి ప్రధాన కారణం ఏంటంటే అవినీతి. రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలే కానీ దేశంలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా కేసీఆర్ అవినీతి మీద పుంకాను పుంకాలుగా ఎన్నో ఉపన్యాసాలు చెప్పింది. సాక్షాత్ ప్రధానమంత్రి ఏటీఎం అయిపోయిండు ఇది కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పింది. అదేవిధంగా ఈ మీ పార్టీ అధినేత రోడ్ల మీదకి వచ్చి తిరుగుకుంటూ ఎన్నో మీటింగ్లలో మాట్లాడుకుంటూ లక్ష కోట్లకు దోపిడీ చేసిండ్రు అని చెప్పి చెప్పిండ్రు. మరి ఏం చేసిండ్రు మీరు? ఇరవై రెండు నెలలుగా మీరు ఈ అవినీతి మీద వ్యతిరేకంగా ఏమైనా చర్యలు తీసుకున్నారా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. ఏ అంటే కాంగ్రెస్ బి బీఆర్ఎస్ పార్టీ అవినీతి మీద మీరు లాలూచి పడుతున్నారా, ఎందుకు మీరు ముందుకు పోతలేరు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. మొట్టమొదటి వచ్చింది ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. ఫోన్ ట్యాపింగ్ అనేటటువంటిది ప్రపంచం మొత్తంలో ఉన్నటువంటి అతిపెద్ద క్రైమ్ అది. దీని పేరు మీద అమెరికా ప్రెసిడెంట్ గతంలో కూడా నిక్సన్ కూడా రాజీనామా చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఫోన్ ట్యాపింగ్ మీద రామకృష్ణ హెగ్డే రాజీనామా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రజల ప్రాథమిక హక్కు, ఆ ప్రాథమిక హక్కు లోపల కూడా భగ్నమైనా కానీ ఇరవై రెండు నెలలుగా మీరు టైం పాస్ చేస్తుంటే తప్ప ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా అవినీతి రీసెంట్గా కండ్ల ముందు కనబడుతుంది కదా అవినీతి అనేటటువంటిది. మొన్ననే మీరే డిస్క్లోజ్ చేసినారు. అండ్ నలభై ఆరు కోట్లు ఈ కార్డు రేస్లో కూడా వస్తే అది నలభై ఐదు కోట్లు ఎలక్టోరల్ బాండ్ రూపంలో టీఆర్ఎస్ పార్టీ జేబులోకి పోయినాయి అని చెప్పేసి ఇంతకైనటువంటి ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణలు మీరు ఏం కావాలి? అదేవిధంగా రీసెంట్ గా మీ ఆ బావా మరుదుల కొట్లాటల మధ్య ఎనభై వేల కోట్లు మా బావ ఆస్తి అప్పుల పట్టు అని చెప్పేసి బ్యాలెన్స్ షీట్ డిక్లేర్ చేసింది ఆమె. ఏమైంది? ఎనభై వేల కోట్ల లోపల ప్రతి అందరు అందరి ముందు కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి అవినీతి. అదేవిధంగా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు దుబాయ్ కేంద్రంగా వ్యాపారం చేస్తుండని చెప్పి చెప్పింది. దానికి కూడా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఈయన మంత్రిగా ఉండి దుబాయ్కి ఎట్లా అవుతాడు అంటే ప్రభుత్వంలో కూడా ప్రధానమైనటువంటి రూల్ ఉంది. ఏంటిదంటే ప్రభుత్వంలో ఉన్నా కానీ ప్రజాప్రతినిధి కానీ వ్యాపారాలు చేయొద్దని చెప్పి రూల్ ఉంది. మీరు నెలకు నాలుగు సార్లు ఆయన దుబాయ్కి ఎట్లా వేయండు, ఏం పని మీద వేయండు, కనీసం పాస్పోర్ట్ చెక్ చేసినా కానీ అవినీతి తెలియదా? ఇంత స్పష్టమైనటువంటి అవినీతి చేస్తే మీరు ఎందుకు అవినీతి పట్టుకునేటటువంటి చర్యలు తీసుకుంటున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే కాంగ్రెస్ పార్టీకి మొట్టమొదటి నుంచి అలవాటు ఏంటంటే అవినీతికి కాంప్రమైజ్. కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఎప్పుడు కూడా అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేసిన చరిత్ర ఏ రోజు కూడా లేదు. కాబట్టి మీరు అవినీతికి మీరు బానిసలైతుండ్రా, లాలుచి పడుతున్నా అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా కానీ తక్షణమే ఈ దొంగలను బయట పెట్టేసేసి డైరెక్ట్ గా అరెస్ట్ చేస్తున్నారు. మీకు ఎందుకు భయం? అందరిని అరెస్ట్ చేసేసి ఒక రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఎకరాల మీద మల్లన్న సాగర్ పారించుకుంటుండు. ఇంతకంటే ఉదాహరణ మీరు ఏం కావాలి మీకు? అంటే ప్రత్యక్ష అవినీతి జరుగుతున్నా కానీ మీరు పట్టించుకోరా? ఇన్ని అవమానాలు అవినీతి జరుగుతున్నా కానీ ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఏ కారణంతో అధికారంకి వచ్చిందో ఆ అధికారంకి వచ్చినటువంటి కారణాలన్నీ భగ్నమైనా కానీ ఇదే రకమైన కంటిన్యూ చేస్తే సహించేది లేదు. ఇప్పటికైనా కానీ దీన్ని మానుకోవాలని చెప్పి హెచ్చరిస్తూ ముగిస్తున్నాను. జై హింద్.